ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో చంద్రబాబు ఢిల్లీ పర్యటన గురించి ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తోంది. చాలా రోజులుగా లేదా చాలా సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు జనసేన పొత్తులో ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ స్వయంగా అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తాయి, సీట్ల పంపకాలు అవన్నీ తమ పోటీ చేయడానికి అడ్డంకి రాదనేటువంటి చెప్పినటువంటి సందర్భం. మరొక వైపు ఇదే జనసేనాని, ఇదే పవన్ కళ్యాణ్ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో కూడా సఖ్యతగా ఉంటూ భారతీయ జనతా పార్టీ కూడా జనసేన కలిసి పోటీ చేస్తాయన్నటువంటి చెప్పినటువంటి సందర్భం. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ యొక్క విధానం అటు బీజేపీతోనూ ఇటు తెలుగుదేశం పార్టీతోనూ జనసేన కలిసి పోటీ చేయాలన్నటువంటిది మొదటి నుంచి జనసేన అని స్పష్టతతో ఉన్నారు. ఆ మేరకే ఆయన రెండు పార్టీలను కలిపి మధ్యగా ఉండి మూడు పార్టీలు కలిసే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో రాబోయే ఎన్నికలలో పోటీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అందరికీ క్లారిటీగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. దీంట్లో చంద్రబాబు నాయుడు అమిత్ షాతో పాటు ఏదైతే జాతీయ అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో కూడా సమావేశం అవుతూ ఉన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ మధ్య జరగబోతున్నటువంటి పొత్తుల సంబంధించినటువంటి అంశాలు ఈరోజు క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉందని అందరు చర్చించుకుంటా ఉన్నారు. అయితే మనకు చాలామందితో అట్లా భారతీయ జనతా పార్టీ నాయకులతోనూ ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ మాట్లాడిన తర్వాత అర్థమవుతున్నటువంటి అంశాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు అభ్యర్థన మేరకే ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు చంద్రబాబు నాయుడిని ఢిల్లీకి రమ్మని చెప్పారని, రాబోయేటటువంటి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఈరోజు చర్చకు రాబోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయితే గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ఓట్లను బేరీజు వేసుకుంటే మాత్రం తెలుగుదేశం పార్టీ అత్యధిక సీట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అయితే భారతీయ జనతా పార్టీ అన్ని తక్కువ సీట్లకు జనసేనతో లేదా తెలుగుదేశం కలిసి చేస్తున్నటువంటి అలయన్స్లో చేరేటటువంటి అవకాశం కూడా లేదన్నటువంటి స్పష్టమవుతోంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో అధికారం ఉంది, ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్నాయి, అన్ని రకాల పోల్ మేనేజ్మెంట్లను చేసుకోగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. ఒకవేళ భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తు లేకపోయినా కూడా ఒంటరిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 పార్లమెంటు స్థానాలు, 175 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయడానికి ఎన్నికలకు ఆ పార్టీ శ్రేణులను ఇప్పటికే సర్వసిద్ధం చేసింది. ఆ మేరకు 25 పార్లమెంటు పరిధిలో ఎన్నికల కార్యాలయాలను కూడా ఇప్పటికే దాదాపుగా భారతీయ జనతా పార్టీ ఓపెన్ చేసుకుంది. ఈరోజు చంద్రబాబు ఢిల్లీ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో చాలా ఆసక్తిని రేపడానికి కారణం ఏంటంటే, జనసేన తెలుగుదేశం పొత్తులో భారతీయ జనతా పార్టీ వచ్చి కలుస్తుందా కలవదా, కలిస్తే సీట్ల పంపకాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడును నమ్మకమైనటువంటి ఒక స్నేహితుడుగా ఇప్పటికీ ఏమన్నా అంగీకరిస్తా ఉందా, జగన్మోహన్ రెడ్డి అయినా భారతీయ జనతా పార్టీకి ఒకటేనా, ఇలాంటి అనేకమైనటువంటి అంశాల చుట్టూ ఈరోజు చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ ఈరోజు చంద్రబాబు నాయుడుకు బీజేపీ అగ్రనేతలకు మధ్య జరిగినటువంటి చర్చలు మరి ఈ రోజుతోనే అక్కడికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే చంద్రబాబు భారతీయ జనతా పార్టీ నాయకుల మధ్య జరిగే చర్చలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మరొకసారి పవన్ కళ్యాణ్ని ఢిల్లీకి పిలిచి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కన్నా భారతీయ జనతా పార్టీ ఎక్కువగా విశ్వాసమైనటువంటి స్నేహితుడుగా పవన్ కళ్యాణ్ను భావిస్తూ ఉంది. ఈ మేరకు భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు అనేక సందర్భాల్లో చూస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అర్థం చేసుకునేలాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. పురంధేశ్వరి కావచ్చు, లేదా కొంతమంది నేతలు బహిరంగంగా మాట్లాడుతున్న అంశాలు ఒకలాగా ఉంటే, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వైకాపాకు అనుకూలమైనటువంటి ముద్ర వేసుకున్న భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతున్నట్టు ఒక విధంగా ఉంది. మొత్తానికి భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర నాయకత్వం ప్రమేయం దాదాపుగా ఉండకపోవచ్చు అన్నటువంటి చర్చకు కూడా ఆ పార్టీ నేతల నుంచి వినిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీలో హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంటే దానికి క్యాడర్ మొత్తం కలిసి పనిచేస్తుంది. వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి కన్నా లక్ష్మీనారాయణను ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడిని చేసినా కూడా భారతీయ జనతా పార్టీ క్యాడరు కన్నా లక్ష్మీనారాయణను వ్యతిరేకించకుండా కన్నా లక్ష్మీనారాయణను ఫాలో చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి క్రమశిక్షణ భారతీయ జనతా పార్టీలో ఉంటుంది. అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు ఢిల్లీకి వెళ్ళేటటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి సీట్లు, పవన్ కళ్యాణ్ 50 పైగా అడిగారని, దగ్గర దగ్గర 30 వరకు పట్టుబట్టారని, 25 ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ నేత అంగీకరించారని, ఒక 2 ఎంపీ సీట్లు కూడా ఇవ్వవచ్చని, మధ్యలో ఒక 2-3 అసెంబ్లీ సీట్ల అటు ఇటు ఉంది కాబట్టి వాటి మీద కూడా సర్దుబాటు అవుతుందని చెప్పుకున్నారు ఇన్నాళ్ళు. మరి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులలోకి వస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మిగతా సీట్లనే భారతీయ జనతా పార్టీకి ఇస్తుందా, లేదా జనసేనలో జనసేన అభ్యర్థులకు లేదా జనసేన పార్టీకి ఇచ్చినటువంటి సంఖ్యలో నుంచి కోత వేస్తుందా? ఇప్పటికే మాకు చాలా తక్కువ సీట్లు ఇచ్చారన్నటువంటి జన సైనికుల వాదనకు ఈ సీట్లు కోత పడితే ఇంకా మరి ఇంకా ఎంత దూమరం రేగుతుంది జనసేన పార్టీలో అన్నటువంటిది కూడా ఒక ఆసక్తికరంగానే ఉంది. ఎందుకంటే జన సైనికుల ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంది, ఆ పార్టీ నాయకులు కూడా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. అయితే గ్రౌండ్ రియాలిటీ తనకు తెలుసని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన కొంత సహేతుకమైనటువంటి చర్చలు, సహేతుకమైనటువంటి సీట్ల పంపకాల వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు. అట్లనే పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీని ఈ కూటమిలో చేర్చడానికి అత్యధిక ప్రయారిటీ ఇస్తూ ఉన్నాడు, అత్యధిక ఆసక్తి చూపుతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో తన సీట్లను కొంత తగ్గించుకునే అవకాశం ఉందా అంటే ఉందనే చెప్తా ఉన్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి ఈ పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళాల్సి ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తాడు, ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చల సారాంశము, మళ్ళీ తర్వాత పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి అక్కడ చర్చల సారాంశము, తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు 8వ తారీఖు భేటీ కావాలనుకున్నటువంటిది ఇప్పుడు ఈ ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఒకరోజు అటు ఇటు వాయిదా పడినా కూడా తర్వాత అయినా చర్చలు జరపాలి. ఈ ముగ్గురు కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలి, ఉమ్మడి అజెండాను నిర్మించుకోవాలి, సీట్ల పంపకాలపై స్పష్టత రావాలి. ఇన్ని రావడానికి ఇంకొక వారం సమయం పట్టే అవకాశం ఉంది. ఒక వారం సమయం తర్వాత ఖచ్చితంగా ఈ ముగ్గురు పార్టీల పొత్తుల అంశాలు తేలే అవకాశం ఉంటుంది.